హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు మా ఊరు గురించి, మా పల్లెటూరు, మా ఊరు పల్లెటూరు. చూడండి, మా ఇంట్లో ప్రతి ఖచ్చితంగా ఉంటుంది.
ఒక్క ఇంటికి వేప చెట్టు అనేది
మా ఊరు మొత్తం ప్రతి ఇంటికి ఒక వేప చెట్టు అనేది ఉండాల్సిందే. అదే మా ఊరు ఫేమస్ అంటే. ప్రతి ఇంటి దగ్గర వేప చెట్టు లేకుండా ఇల్లే ఉండదు అసలు మా ఊర్లో. ఏ ఇంటి దగ్గర చూసుకున్నా కూడా ప్రతి ఇంటి దగ్గర వేప చెట్టు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అదిగోండి రాముల రాముల వారి గుడి, రామాలయం టెంపుల్. అండ్ చూడండి, ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర వేప చెట్టు అనేది పక్కా ఉండాల్సిందే. చెట్లను పెంచుతారండి మా పల్లెటూరు వాళ్ళు, చెట్లను అయితే సూపర్గా పెంచుతుంటారు. చూడండి, ప్రతి ఇంటి దగ్గర వేప చెట్టు అయితే ఉండాల్సిందే. ఇదిగోండి, మా ఊరు మొత్తానికి వాటర్ సప్లై అయ్యే వాటర్ ట్యాంక్ ఇదే. దీని నుంచి morning evening two times water వస్తుంటాయి. మా ఊర్లో ఎక్కువ పండించే పంట పొగాకండి, పొగాకు బ్యార్నీ అది. మా ఊరు మొత్తానికి అదే షాపు. ఇక్కడ చూడండి, మొత్తం చెట్లు అయితే మా ఊర్లో చెట్లను మించి ఇంకేం లేదు. చెట్లను అయితే సూపర్ పెంచుతున్నారు. స్కూల్, ఎలిమెంటరీ స్కూల్ మా ఊర్లో. ఇటు సైడ్ ఎలిమెంటరీ స్కూల్, అటు సైడ్ వచ్చేసి అంగన్వాడీ. ఇదేనండి అంగన్వాడీ స్కూల్. చిన్నపిల్లలు చిన్నపిల్లలు అయితే ఎక్కువ మంది లేరు, ఎంత ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంతే. అంతా కాన్వెంట్ స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు. గవర్నమెంట్ స్కూల్స్కి ఉండే వాళ్ళు ఎవరు ఉన్నారు? ఎవరు లేరు ప్రజెంట్ అయితే. ఇదిగోండి, ఖాళీగా ఉంటే పెద్దవాళ్ళంతా అరుగు మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. యా, అదేనండి, చిన్నప్పుడు నేను చిన్నప్పుడు చదివింది కూడా ఆ ఎలిమెంటరీ స్కూల్లోనే. ఆ చెట్టు అప్పుడు చిన్నగా ఉండేది. ఆ చెట్టు మీదకి ఎక్కి పైన స్కూల్ పైకి వెళ్ళేవాళ్ళం, స్లాబ్ మీదకి చిన్నప్పుడు అయితే. చూడండి, వాటర్ ట్యాంక్ ఇదే మా ఊరు పల్లెటూరు.
మా ఊరు చూడండి, గ్రీనరీ చాలా బాగుంటుంది మా ఊర్లో అయితే. ఎప్పుడు చల్లగా ఆహ్లాదకరంగా వర్షాలు అవి, క్లైమేట్ అనేది చాలా బాగుంటుంది మా ఊర్లో అయితే. ఎస్, ట్రాక్టర్లు ప్రతి ఇంటికి వేప చెట్లు, చెట్లు మెయిన్ అండి, చెట్లు
ఉండాల్సిందే. కొంతమంది పొగాకు వేస్తుంటారు, కొంతమంది ఇదిగోండి గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు గొర్రెలు కాస్తుంటారు. పొట్టేలైతే వస్తుంది మన మీదకేను.
Yes, hi. Yeah, మన నా వీడియోస్ మీకు నాకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you friends.